నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ఉయ్యూరులో నూతనంగా నిర్మించిన పోలీస్ స్టేషన్ ను ప్రారంభించిన హోంమంత్రి వంగలపూడి అనిత, విశిష్ట అతిథిగా పాల్గొన్న ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ బాబు, కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే బోడి ప్రసాద్, పోలీస్ స్టేషన్ నిర్మాణ నిమిత్తం 20 సెంట్ల భూమిని విరాళంగా ఇచ్చిన సజ్జ వెంకటేశ్వరరావు. ఈ క్రమంలో సైబర్ నేరాల పట్ల రాష్ట్ర ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి అనిత సూచించారు. గత ప్రభుత్వ పరిపాలనలో వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టుకుపోయాయని, గత ప్రభుత్వంలో తెలుగుదేశం నాయకులను అక్రమ అరెస్టులు చూపించడంలో చూపిన శ్రద్ధ పరిపాలనలో నిర్లక్ష్యం చూపారని, లిక్కర్ సిండికేట్ వ్యవహారాలు, భూ కబ్జాలు ఇలా అనేక రకాలుగా దోపిడీకి ప్రత్యేక శ్రద్ధ పెట్టారని అన్నారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నో అనుభవం గల ఉన్న నారా చంద్రబాబు నాయుడిని అరెస్టు చేయించడంలో శ్రద్ధ, పరిపాలనలో విఫలమయ్యారని హోంమంత్రి వంగలపూడి అనిత దుయ్యబట్టారు.
మేడం గారు, క్వశ్చన్. గత ప్రభుత్వంలో అధికారంలో ఉండి ఎవరైతే మిమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టారో, అంబటి రాంబాబు గారిని పేరుని అట్లాంటి వాళ్ళు జోలికి అసలు భయపడుతుందా గవర్నమెంట్ ఏంటి? వాళ్ళు ఇంకా నోటికొచ్చినట్టు మాట్లాడుతూనే ఉన్నారు కదా, చూడటానికే కష్టంగా ఉంది. ఎందుకని వాళ్ళని వదిలేస్తున్నారు? మీరు భయపడుతున్నారా వాళ్ళకి?
ఎవరు దేనికి భయపడాలి?
మీరు మరి ఎందుకని వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు? ఎన్నో కేసులు ఉన్నాయి వాళ్ళ మీద.
మామూలుగా అడుగుతాను, మామూలుగా అడుగుతాను, దేనికి భయపడాలి?
మరి ఎందుకని వాళ్ళు అట్లా వదిలేశారు?
ఇప్పుడు విషయం ఏంటంటే దేనికైనా ఒక టైం రావాలి.
అట్లా 1 ఇయర్ అయిపోయింది కదా మేడం, ఇంకా టైం ఏంటి?
వన్ ఇయర్ అవ్వచ్చు, మీరు అన్నది కరెక్టే, వన్ ఇయర్ అవ్వచ్చు.
వాళ్ళ పాత వీడియోలు చూస్తుంటే మాకే, మీడియాలో ఉన్న మాకే అబ్బా అనిపిస్తుంది. మరి మీరు మీడియా తరఫున మేము ఎట్లా ఇస్తాం?
మరో కంప్లైంట్ నాకు ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి, తప్పే ఉంది.
మీరు ఉన్నారు కదా, మీకు ఎట్లా కదా మేడం?
కాదండి, మీకు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. మీకు కూడా, మీరు అందరూ కూడా పత్రికా విలేకరులు, సారీ టు సే, మీకు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది.
మేడం
కంప్లైంట్ నేనేమంటానంటే ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలో గవర్నమెంట్కి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు, ఈ ప్రజలకు కూడా తెలుసు. దయచేసి వాగే వాళ్ళు వాగుతూనే ఉంటారు, వాళ్ళ నేచర్ అలాగని వదిలిపెట్టే పరిస్థితి అయితే ఉండదు. ఓకే, అంటే అన్నిటికీ సమాధానం ఉంటుంది. కాకపోతే ఒక రోజు ఒక ముందు ఉంటుంది ఒకరికి, ఒక రోజు తర్వాత ఉంటుంది, అంతే. అంతకు మించి ఈ సిచ్యువేషన్ మేమే భయపడాల్సిన అవసరం, మేము తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అందులోనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఉన్నంత వరకు మేము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మేమే కాదు, మా డిపార్ట్మెంట్ కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
స్టిల్ వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారు. యాంటీగా గవర్నమెంట్ అధికారంలో మిమ్మల్ని తిట్టారు, ఓకే, అది అప్పుడు మనం.
మాట్లాడతారులేండి, మాట్లాడుకోండి.